అంతగా ఈ పాపులను, పాపులమైన మనలను రక్షించడానికి ప్రాణత్యాగాన్ని చేయడానికి వీలు కాలేదు. ఎవరికి అంత సత్తా లేదు, ఎవరికి అంత దమ్ము లేదు. కానీ ఆయన యొక్క కుమారుణ్ణి తన్ను తాను రిక్తునిగా పరలోక సింహాసనాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చి నీ నా మాంస శరీరాన్ని ధరించుకొని మనలను తండ్రితో ఐక్యపరిచాడు. తండ్రితో ఇప్పుడు తండ్రి చేయి విడిచిపెడుతున్నాడు. అక్కడ ఏం చేస్తున్నాడంటే మన చేయిని ఆయన చేయిని కలుపుతున్నాడు. అక్కడేమో తండ్రి చేయిని కుమారుడు విడిచాడు, కుమారుడి చేయిని తండ్రి విడిచాడు. అక్కడ మర్మం ఏంటంటే నీ చేయిని నా చేయిని కలుపబోతున్నాడు, నీ చేయిని నా చేయిని కలుపబోతున్నాడు. ఆయన ప్రాణం తీసుకున్నప్పుడు ఆయనలో ఒక వేదన కలుగుతుంది, ఆయనలో ఒక ఎమోషన్ వస్తుంది. ఏంటి ఈ యొక్క ప్రాణ త్యాగానికి సంపూర్ణ అర్థం ఏంటంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం అంతా ఏంటది, ఒక్క అర్పణ చేత మనమందరము పవిత్రులుగా మారబడి ఉన్నాము. ఒక్క అర్పణ చేత మనమందరము మనం జీవిస్తున్నామంటే ఆయన కారణం. మనం జీవిస్తున్నామంటే ఆయన కారణం.